సువ్వియనుచు పాడరమ్మ సుందరాంగిని చూడరమ్మ నవ్వు మాట కాదె కొమ్మ నారి సమతలాడనమ్మ సువ్వీ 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 సువ్వియనుచు పాడరమ్మ సుందరాంగిని చూడరమ్మ నవ్వు మాట కాదె కొమ్మ నారి సమతలాడనమ్మ యవ్వనంబు చాలదమ్మ ఏమి ఎరుగని బాలికమ్మ విప్రవరుని పిలువారమ్మ విడియములందించరమ్మ యవ్వనంబు చాలదమ్మ ఏమి ఎరుగని బాలికమ్మ విప్రవరుని పిలువారమ్మ విడియములందించరమ్మ పంచాంగము చూపించగనే దివ్య నక్షత్రం వచ్చేనమ్మ పంచాంగము చూపించగనే దివ్య నక్షత్రం వచ్చేనమ్మ సువ్వే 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 సువ్వియనుచు పాడరమ్మ సుందరాంగిని చూడరమ్మ నవ్వు మాట కాదె కొమ్మ నారి సమతలాడనమ్మ ముత్తైదువుల పిలువరమ్మ సందల్లే చేయరమ్మ తెల్ల వస్త్రము పరువారమ్మ కూర్చుండబెట్టరమ్మ ముత్తైదువుల పిలువరమ్మ సందల్లే చేయరమ్మ తెల్ల వస్త్రము పరువరమ్మ కూర్చుండబెట్టరమ్మ నాన్న బియ్యము కలుపరమ్మ పసుపు కుంకుమలివ్వరమ్మ నాన్న బియ్యము కలుపరమ్మ పసుపు కుంకుమలివ్వరమ్మ సువ్వే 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 సువ్వియనుచు పాడరమ్మ సుందరాంగిని చూడరమ్మ నవ్వు మాట కాదె కొమ్మ నారి సమర్థలాడనమ్మ పసుపు నూనె గలుపరమ్మ నారి మేనికి పోయరమ్మ ఒళ్ళంతా పసుపు రాసి ఓ నీలను వేయరమ్మ పసుపు నూనె కలుపరమ్మ నారి మేనికి పోయరమ్మ ఒళ్ళంతా పసుపు రాసి ఓ నీలను వేయరమ్మ కొబ్బరి బెల్లము తేరోయమ్మ కోమలాంగికి వేయరమ్మ కొబ్బరి బెల్లము దేరోయమ్మ కోమలాంగికి వేయరమ్మ సువ్వి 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 సువ్వీ సువ్వీ సువ్వియనుచు పాడరమ్మ సుందరాంగిని చూడరమ్మ నవ్వు మాట కాదే కొమ్మ నారి సమతలాడనమ్మ. వడి నిండా పండ్లు పెట్టి పండగలే చేయారమ్మ అతివలంతరారోయమ్మ ఆశీస్సులనివ్వరమ్మ. ఒడి నిండా పండ్లు పెట్టి పండగలే చేయారమ్మ అతివలంతరారోయమ్మ ఆశీస్సులనివ్వరమ్మ. దేవతలే దీవించగా నిండు నూరేళ్ళు జీవించమ్మ. దేవతలే దీవించంగా నిండు నూరేళ్ళు దీవించమ్మ. సువ్వీ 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 సువ్వియనుచు పాడరమ్మ సుందరాంగిని చూడరమ్మ నవ్వు మాట కాదే కొమ్మ నారి సమతలాడనమ్మ. సువ్వియనుచు పాడరమ్మ సుందరాంగిని చూడరమ్మ నవ్వు మాట కాదే కొమ్మ నారి సమతలాడనమ్మ. సువ్వీ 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 సువ్వీ.